అవును.
గారు లేరని తెలంగాణ ఏమైనా బాగుపడడం ఆగిపోయిందా?
హ్మ్.
నలభై ఏళ్లలో ఇప్పుడు ఆయన తొంభై రెండు వేల నాలుగులో దిగిపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చింది. ఇరవై ఒక్క ఏళ్లలో తెలంగాణ పరుగు ఏమన్నా ఆగిందా? లేకపోతే బెంగళూరు పరుగు ఏమన్నా ఆగిందా?
హ్మ్.
చెన్నై పరుగు ఏమన్నా ఆగిందా? ఇంకా నాలుగింతలు పెరుగుతుంది కదా. అంటే అభివృద్ధి అనేదో నిరంతర ప్రక్రియ.
హ్మ్.
జరిగినప్పుడు రాబోయే రెండు వేల నలభై ఏడు దాకా ఈయన స్టాంప్ వేసేస్తున్నారు.
హ్మ్.
ఏది జరిగినా నా వల్లే అనేటటువంటిది. ఆ స్టాంపుకే ఈ కార్యాలయం ఇప్పటి నుంచి ఆ స్టాంప్కి ఈ కార్యాలయం ఏమంటారు, మీరే ఆలోచించండి అన్నటువంటి.
అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నా ఇప్పుడు ఆ గోదావరి జిల్లాలో ఆక్వా ఇండస్ట్రీ ఉంది.
అవును. హ్మ్.
ఆక్వా రిలేటెడ్ మీరు ఏం పెడుతున్నారు అక్కడ? లేదు కొబ్బరి బొండాలది ఉంది, రేట్ ఏదో పెరిగిందని రాసుకోవడం తప్పించి ఆ కొబ్బరి పొడి తింటున్నాం ఇవాళ అన్నంలో వేసుకోవడానికి.
హ్మ్.
కొబ్బరికి సంబంధించినటువంటిది స్టోరేజ్ చేసుకోవడానికి ఏం పెట్టాం మనం?
హ్మ్.
నలభై ఏళ్ళు అయింది కదా, నలభై మూడు ఏళ్ళు అయింది కదా.
అవును. హ్మ్. హ్మ్.
మదనపల్లిలో టమోటాలు బారబోసేది ఏడాదికి నాలుగు సార్లు జరుగుతుంటుంది.
అవును.
ఏం పెట్టాం వాళ్ళకి?
హ్మ్.
కచప్పులు తింటాం, టమోటా ఊరగాయలు తింటాం.
హ్మ్. అవును.
అట్లాగే మామిడికాయలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఓ సీజన్లో వస్తాయి.
హ్మ్.
అవి ఎంతవరకు అంటే అంతవరకు, మిగతాది ఎక్స్పోర్టే. మనం మామిడితో తాండ్ర చేయొచ్చు, జ్యూస్ చేయొచ్చు, వీటిట్లో వాడేటటువంటి ఆ మజాలు వాటికి వాడచ్చు, అట్లాగే పచ్చళ్ళు చేయొచ్చు.
అవును. హ్మ్.
వీటికి సంబంధించిన రిలేటెడ్ పరిశ్రమలు ఏం డెవలప్ చేసాం మనం బేసిక్గా రాష్ట్రంలో?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు చేయలేకపోయాం? లేదు సాగర తీరం ఇవాళ ఏమన్నా తెలుగు